హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. నేను వేసుకునే ముగ్గు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే నేను చేసిన ఒక స్పెషల్ డిష్ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా అయితే కారిడార్ మొత్తం నీట్గా ఊడ్చేసుకున్నానండి. ఇంకా ఊడ్చుకున్న తర్వాత మొత్తం అయితే తుడిచేసుకున్నాను. ఇలా తుడుచుకున్నాకైతే ముగ్గు పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. ఇంకా ప్రతిరోజు పెట్టుకున్నట్టే ఒక చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఇక ఇట్లా కలర్స్ అయితే మనం వేసే కలర్సే కదా, ఇంకా కలర్స్ కూడా అయితే వేసేసుకున్నాను. ముగ్గు అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ ముగ్గు అయితే నేను ఇది ఫస్ట్ టైం వేసాను అనమాట. చాలా బాగుంది అనిపించింది. మీకు కూడా నచ్చిందా లేదైతే కామెంట్ అయితే చేయండి. ఒక చిన్న ముగ్గు వేసేసుకున్నాకైతే ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను కదండి. ఈరోజు మా బాల్కనీలో అయితే ఒక చిన్న ఫ్లవర్ అయితే వచ్చిందండి. ఒక్క పువ్వు పూచినా కానీ చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆ పువ్వునైతే అలా చూసేసుకొని ఇక వంట అయితే స్టార్ట్ చేసేసానండి. ఈరోజు వంటలోకి అయితే స్పెషల్ డిష్ అని చెప్పాను కదా, కాకరకాయ ఫ్రై అనమాట. ఈ కాకరకాయ ఫ్రై అయితే హోటల్ స్టైల్లో చేయబోతున్నానండి. ఈ కాకరకాయలు అయితే చాలా లేతగా బాగున్నాయి అనమాట. కట్ చేస్తుంటే కూడా చూడండి బాగా అయితే కట్ అవుతున్నాయి అనమాట. చాలా లేతగా ఉన్నాయండి. ఇంకా పైన ఏం పీల్ చేయకుండా అయితే ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకున్నాను. ఇంక ఇలా అన్నీ కట్ చేసేసుకున్న ముక్కలన్నీ అయితే ఒక గిన్నెలో వేసేసుకొని దీంట్లోకి అయితే కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలండి. ఫస్ట్ ఇలా ఉప్పు వేసుకొని ఇలా మొత్తం అయితే కలుపుకోవాలన్నమాట. ఈ ఉప్పు వీటి కాకరకాయ ముక్కలకి పట్టేలాగైతే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అయితే చేదైతే రాదండి. ఇలా కలుపుకొని మొత్తం పిండేసుకుని అయితే ఆయిల్ హీట్ అయినాక ఆయిల్లో అయితే వేసేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల అయితే ముక్క చేదు అనేది ఉండదు. కాకరకాయ ఫ్రై ఎంత వేసినా తింటారన్నమాట, అంత బాగుంటుంది. కాకరకాయ ఫ్రై అంటే చేదని చాలామంది తినరు కదా, పిల్లలు కూడా కాకరకాయ ఫ్రై అంటే తినరు కదా, కానీ ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారనమాట. ఇలా అయితే నూనెలో అయితే డీప్ ఫ్రై లాగా చేసేసుకొని అన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. కొన్ని కొన్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల కాకరకాయ ముక్కలు అనేవి బాగా వేగుతాయి అన్నమాట. ఇలా అన్నీ వేయించేసుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రై అయితే వన్ మంత్ అయినా కానీ అలానే ఉంటుందండి, నిల్వ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి. ఇలా కాకరకాయ ముక్కలన్నీ వేయించుకున్నాకైతే కొన్ని పల్లీలు కూడా వేసి వేయించుకున్నానండి. పల్లీలు అయితే లైట్గా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా పల్లీలన్నీ కూడా తీసేసి ఆ ప్లేట్లోనే పెట్టేసుకున్నాను అనమాట. ఇదే ఆయిల్లో కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకున్నాను. ఇంకా ఈ కరివేపాకు అయితే తీయకుండా అలానే వేయించుకొని దీంట్లో మనం వేయించుకున్నాం కదా ముందుగానే కాకరకాయ ముక్కలు, పల్లీలు అవన్నీ కూడా వేసుకొని వేయించేసుకోవాలన్నమాట. ఆయిల్ అంతా అయితే తీసేయాలి, మనకి ఎంత ఆయిల్ సరిపోతుందో అంత ఆయిలే వేసుకోవాలి. ఇంక ఇలా అంతా వేయించుకొని మొత్తం ఒకసారి అయితే కలిపేసుకొని ఇలా కలపడం వల్ల ఇంకేమన్నా కొంచెం వేగనే ఉంటే కూడా వేగుతాయి అన్నమాట. ఇలా అంతా వేయించుకున్నాక దీంట్లో కొంచెం కారం, పుట్నాలు, కొబ్బరి, వెల్లిపాయలు వేసి దంచుకున్న కారం ఉంటుంది కదా, అది కూడా అయితే వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట.
ఉప్పు అయితే వేయనవసరం లేదు, మనం ఎందుకంటే ముందుగానే వేసుకొని కలుపుకున్నాం కాబట్టి, ముక్కలకి పట్టించాం కాబట్టి అవసరం లేదు. ఇంక ఇలా అంతా వేసుకొని చక్కగా ముక్కలకన్నిటికి ఉప్పు కారం పట్టేలాగైతే బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాకైతే ఒక బౌల్లోకి తీసేసుకుంటే కాకరకాయ ఫ్రై అనేది రెడీ అండి. హోటల్ స్టైల్ కాకరకాయ ఫ్రై అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం అయితే మర్చిపోవద్దండి. ఈ కాకరకాయ ఫ్రై అయితే చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. Thank you so much అండి.